జరిగింది గొడవ.
డ్రింక్ చేస్తారా మీ డాడీ?
ఆ, అప్పుడప్పుడు చేస్తాం.
హ్మ్.
ఆ,
మిమ్మల్ని కొడతారా? మిమ్మల్ని ఏమైనా అంటారా?
ఆహా, మమ్మల్ని ఏమనరు.
హ్మ్.
నిన్న రాత్రి ఏమో నాలుగు గంటలకి ఇలా జరిగింది.
హ్మ్. ఇప్పుడు తెల్లవారుజామున ఏమైంది?
ఆ,
నైట్ పడుకున్నారు మీరు?
పడుకున్నాము.
హ్మ్.
ముందే సైలెంట్గా డ్రమ్ములతో గుద్దేశాడు.
హ్మ్.
తర్వాత ఏమో మేము లెగ్సాం, గట్టిగా గుద్దు ఆ, ఆ, అది గుద్దేశాడు.
డంబులంటే ఎక్సర్‌సైజులు చేసేది ఉందా? ఆ!
ఆ తర్వాత ఏమో గట్టిగా గుద్దాడు.
హ్మ్.
గుద్దేసిన తర్వాత ఏమో ఆ, అరవలేదు, ఇలా వణికిపోయింది.
అమ్మ అప్పుడు అరిచింది. హ్మ్.
మళ్ళీ పది పది సార్లు దాకా గుద్దాడు.
హ్మ్. హ్మ్.
అమ్మేమో కోమలోకి వెళ్ళిపోయింది.
హ్మ్.
నాన్నేమో పిల్ల జాగ్రత్త, పిల్ల జాగ్రత్త, చెల్లి నువ్వు చూసుకో అన్నాడు అన్నయ్యతో.
ఎవరితో చెప్పాడు? ఓహ్! అవన్నీ నువ్వు విన్నావా?
చె ఆ, చెల్లి జాగ్రత్త, జాగ్రత్తగా ఉండండి రీతు, మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పాడు.
ఆ! హ్మ్.
ఊరేసుకొని చనిపోయాడు.
హ్మ్. ఆ టైంలో అమ్మని కొడుతున్నప్పుడు ఆహ్, నాలుగు గంటలకు మీరు లేచిపోయారా అన్నయ్య నువ్వును?
ఆ, లేచిపోయాం.
ఆ! మరి చెప్పారా? ఎందుకు నాన్న అలా చేస్తున్నావు అని?
ఆహా, చెప్ ఆ, భయం వేస్తుంది చాలా.
భయమేసిందా? హ్మ్.
నా పే నా పేక మీద కత్తి పెట్టాడు.
నీ పీక మీద?
ఆ, అరిస్తే నేను మీ చెల్లిని చంపేస్తాను అన్నాడు.
అలా అన్నాడా మీ నాన్న? ఆ!
మమ్మల్ని బాత్రూంలోకి పంపించేసి నాన్నేమో ఉరిబోసేసుకున్నాడు.
నీ పీక.